భారత్ పైకి ఉగ్రవాదులను ఎగదోస్తోంది పాకిస్తాన్. పహల్గాం దాడి తర్వాత ఉగ్రవాదుల గురించి షాకింగ్ విషయాలు వెలుగు చూశాయి. ఉగ్రవాదులు సరికొత్త ఎత్తుగడలను అమలు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. చైనాకు చెందిన శాటిలైట్ ఫోన్లు, రహస్యమయ ఎన్క్రిప్టెడ్ సాధనాలు, అమెరికా ఆయుధాలను ఉగ్రవాదులు వాడుతున్నట్లుగా ఎన్ఐఏ గుర్తించింది. ఉగ్రవాదులు భద్రతా బలగాలను తప్పుదోవ పట్టించే ఎత్తుగడను వేస్తున్నారని, అందుకే వారు అంత సులువుగా పట్టుబడడం లేదని నిపుణులు చెబుతున్నటువంటి మాట.
జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో కాల్పులకు తెగబడిన ఉగ్రవాదులు ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకున్నారు. ఈ ఉగ్రదాడి ఘటనతో యావత్ దేశం ఉలిక్కిపడింది. పహల్గాం ఉగ్రదాడి ఘటనపై ఎన్ఐఏ దర్యాప్తు చేస్తోంది. ఎన్ఐఏ దర్యాప్తులో కీలక విషయాలు వెలుగు చూస్తున్నాయి. పహల్గాం ఉగ్రదాడికి పాల్పడిన ఉగ్రవాదులు కఠిన శిక్షణ పొందినట్లుగా జాతీయ దర్యాప్తు సంస్థ భావిస్తోంది. అంతేకాదు, ఉగ్రవాదుల వద్ద రహస్యమైన ఎంక్రిప్టెడ్ సాధనాలు కూడా ఉన్నట్లు ఎన్ఐఏ గుర్తించింది. పహల్గాం ఉగ్రదాడి జరిగిన సమయంలో అక్కడ చైనాకు చెందిన ఓ శాటిలైట్ ఫోన్ను వినియోగించినట్లు ఇంటెలిజెన్స్ వర్గాలు వెల్లడించాయి. రెండు వేల ఇరవై గల్వాన్ దాడి అనంతరం కొన్ని చైనా మెసేజింగ్ యాప్స్ను భారత్ నిషేధించింది. వీటిలో కొన్ని పహల్గాం దాడులకు పాల్పడిన ఉగ్రవాదులు పాక్లోని తమ హ్యాండిళ్లలో వాడినట్లు ఎన్ఐఏ పేర్కొంది. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ యాప్లకు అత్యంత కఠినమైన ఎన్క్రిప్టెడ్ రక్షణ ఉంటుంది. వీటిలోని మెసేజ్లను క్రాక్ చేయడం దాదాపు అసాధ్యం. ఉగ్రవాదులు అత్యాధునిక టెక్నాలజీని వినియోగిస్తున్నారు. పాక్ ఉగ్రవాదులు మిలిటరీ గ్రేడ్ కమ్యూనికేషన్ సాధనాలు వినియోగిస్తున్నట్లు నిపుణులు చెబుతున్నారు. వీటిలో ఎన్క్రిప్టెడ్ సదుపాయం ఉండడంతో మెసేజ్లు పంపేవారు, రిసీవ్ చేసుకునేవారు మాత్రమే వాటిని చూడగలరు. మరో విషయం ఏంటంటే ఉగ్రవాదులు క్వాంటమ్ రెసిస్టెంట్ ఆల్గరిథంలను వాడుతున్నారు. వీటితో పాటు మెసేజ్లు ట్రాన్స్మిట్ చేయడానికి బర్స్ట్ ట్రాన్స్మిటర్లను వాడుతుండడంతో మిల్లీ సెకండ్లలోనే సందేశం వెళ్లిపోతుంది. దీంతో వీటిని గుర్తించడం కష్టతరంగా మారింది. ఉగ్రవాదులు జామింగ్ నుంచి తప్పించుకోవడానికి వెంట వెంటనే ఫ్రీక్వెన్సీలను మార్చేస్తున్నారు. స్థానిక నెట్వర్క్లను బైపాస్ చేసేందుకు ఇరిడియం వంటి వాటిని శాటిలైట్ ఫోన్లను ఉగ్రవాదులు వినియోగిస్తున్నారు. గతంలో ఐసిస్ టెలిగ్రామ్ను వాడుకోగా అల్ఖైదా ఫోన్ సైట్లలోని స్టెగనోగ్రఫీని వినియోగించుకుంటోంది. ఆ తర్వాత రెండు వేల సంవత్సరంలో వీటిని గుర్తించిన ఎఫ్బీఐ అంతం చేసింది. ఉగ్రవాదుల ఎత్తుగడల్లో చాలా మార్పులొచ్చాయని జమ్మూ కాశ్మీర్లోని మాజీ పోలీస్ ఉన్నతాధికారులు చెబుతున్నారు. ప్రస్తుతం కాశ్మీర్లో ఉగ్రవాదం మారిపోయిందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే గతంలో ఉగ్రవాదులకు స్థానికుల మద్దతుండేది. కానీ ఇప్పుడు ఉగ్రవాదుల్లో ఎస్ఎస్ఓ కమాండోలు, పాక్ సైన్యం మాజీ సిబ్బంది కూడా ఉంటుండటంతో వీరికి జంగిల్, మౌంటైన్ వార్ఫేర్లో కఠిన శిక్షణ ఇస్తున్నారు. ఆహారం కోసం ఉన్న చోట నుంచి కనీసం ఐదు కిలోమీటర్ల దూరం వెళ్లి తీసుకుంటున్నారు. ఏదైనా గ్రామంలో ఉంటే సమాచారం బయటకు పొక్కకుండా అక్కడి వారి మొబైల్ ఫోన్లు మొత్తం తీసుకుని వారి వద్దే ఉంచుకుంటున్నారు. ఎవరితో అయినా సరే పనైపోగానే మొత్తం కాంటాక్ట్లను కట్ చేసుకుంటున్నాయి. ఉగ్రవాదులు భద్రతా బలగాలకు పట్టుబడకుండా ఉండేందుకు ఆధునిక టెక్నాలజీని సైతం వినియోగిస్తున్నారు. ఉగ్రవాదులు తాము ఉన్న స్థావరాలను ఎప్పటికప్పుడు మారుస్తున్నారు. ఎక్కడా ఎక్కువసేపు ఉండడం లేదు. ఎవరి సాయం తీసుకున్నా ఆ తర్వాత వారితో సంబంధాలు కట్ చేసుకుంటున్నారు. ఉగ్రవాదులు ఎక్కువగా అడవులు, కొండల్లోనే ఉంటున్నారు. ఇక ఆఫ్ఘనిస్తాన్లో అమెరికా వదిలేసిన ఎం ఫోర్ రైఫిల్స్ను ఉగ్రవాదులకు సహకరిస్తున్నారు. వీటికి టెలిస్కోప్, నైట్ విజన్ ఉంటాయి. వీటితో సుదూర లక్ష్యాలను కూడా ఛేదించగలుగుతున్నారు. పాక్ నుంచి పంపే సూచనలను ఉగ్రవాదులు ఖచ్చితంగా పాటించాల్సిందే. ఉగ్రవాదులు ఎక్కడికి వెళ్లినా సరే తొలుత అక్కడి నుంచి వీరు తప్పించుకునే మార్గాలను ముందే ఎంచుకుంటున్నారు. అంతేకాదు, మళ్లీ దాడులు చేయడానికి వీలుగా వీరు సజీవంగా ఉండేందుకు యత్నించేలా ప్లాన్ చేస్తున్నారు. మన దేశంలో చొరబడిన వెంటనే అడవుల్లో ఉండడానికి ఇష్టపడుతున్నారు ఉగ్రవాదులు. ఒక్కోసారి స్థానికులను అడిగి భోజనం తయారు చేయించుకుని తిని అక్కడి నుంచి వెంటనే వెళ్లిపోతున్నారు. ఇవన్నీ ఉగ్రవాదుల కొత్త ఎత్తుగడలుగా తెలుస్తోంది. మరోవైపు పహల్గామ్ ఉగ్రవాదుల కోసం భద్రతా దళాల వేట తీవ్రస్థాయిలో కొనసాగుతోంది. ఇప్పటికే పహల్గామ్ ఉగ్రవాదుల లొకేషన్లను నాలుగు సార్లు ట్రాక్ చేయగా వారు త్రుటిలో తప్పించుకున్నారు. ఒకసారి భద్రతా దళాలు ఉగ్రవాదులకు మధ్య కాల్పులు కూడా చోటు చేసుకున్నాయి. దక్షిణ కశ్మీర్లోని అడవుల్లో దళాలు పలు సందర్భాల్లో వారికి అత్యంత దగ్గరగా వచ్చినట్లు తెలుస్తోంది. ముఖ్యంగా స్థానికులు ఇచ్చిన సమాచారంతో ఇంటెలిజెన్స్ నెట్వర్క్ ఎప్పటికప్పుడు వారి లొకేషన్లను గుర్తిస్తోంది. ఉగ్రవాదులను తొలుత అనంతనాగ్లోని పహల్గామ్ తహాసీ వద్ద గుర్తించారు. కానీ దళాలు అక్కడికి చేరేలోపు వారు చిక్కటి అడవుల్లోకి పారిపోయారు. ఆ తర్వాత కుల్గామ్ అడవుల్లో వారి కదలికలు కనిపించాయి. అక్కడికి చేరుకున్న భద్రతా దళాలపై కాల్పులు జరిపి పారిపోయారు. అనంతరం ఉగ్రవాదులు త్రాల్ కొండల్లో ఉన్నట్లు దళాలు గుర్తించాయి. అక్కడి నుంచి వారు జారుకున్నాక కొకెర్నాగ్లో లొకేషన్ బయటపడింది. ఉగ్రవాదులకు అతి సమీపంగా భద్రతా దళాలు చేరుకున్నప్పటికీ వారిని తప్పించుకుని పారిపోతుండటంతో వారిని పట్టుకునేందుకు భద్రతా బలగాలు మరింత తీవ్రంగా ప్రయత్నిస్తున్నాయి.
ఉగ్రవాదుల ఎత్తుగడల్లో చాలా మార్పులు వచ్చాయనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఒకప్పటి మాదిరిగా కాకుండా ఉగ్రవాదులు ఎక్కడి సంబంధాలు అక్కడే వదిలేస్తూ భద్రతా బలగాలకు చిక్కకుండా తప్పించుకుంటున్నారు. అలాగే చైనా ఫోన్లు, అమెరికా ఆయుధాలను వినియోగిస్తూ అత్యాధునిక ఎన్క్రిప్టెడ్ సాధనాలు వాడుతున్నారు. దీంతో ఉగ్రవాదుల సమాచారం భద్రతా బలగాలకు తెలియకపోవడంతో వారు సులువుగా తప్పించుకుంటున్నట్లుగా తెలుస్తోంది.